Sun 1 News. వరంగల్ నగరంలో గోపాలస్వామి గుడి లైన్లో గల శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 24 సంవత్సరముల నుండి చేపడుతున్న గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మట్టితో తయారు చేయబడి సముద్రంలో దొరికే గోమతి చక్రాలతో తెల్లటి గవ్వలతో తయారు చేయబడింది. భగవంతునికి అతి ఇష్టమైన గోమతి చక్రాలు ఆయురారోగ్యాలతో వ్యాపార అభివృద్ధికి చిహ్నంగా నిలిచే గోమతి చక్రాలు ఓ ప్రత్యేక ఆకర్షణ. గోమతి చక్రాలు ఇండోర్, మదురై, హైదరాబాదుల నుండి ప్రత్యేకంగా తెప్పించి పర్యావరణాన్ని రక్షించేందుకు పూర్తిగా మట్టితో 15 రోజులు శ్రమించి తయారు చేయబడింది. ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. 9 రోజులు భక్తి శ్రద్ధలతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు అని, ఈ వినాయకుని దర్శించుకుంటే కోరిన కోరికలు తీర్చి సకల సంపదలతో కుటుంబ సమేతంగా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు అని, కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో గోమతి చక్రాలతో తయారు చేయబడిన మట్టి వినాయకుడిని దర్శించుకోవాలని శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్ వారు తెలియజేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్
వరంగల్ గోపాలస్వామి గుడికి సమీపంలో ఉన్నటువంటి శ్రీ కాకతీయ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్న నేపథ్యంలో ఈ వినాయకుని ప్రత్యేకత ఏంటంటే గౌపతి చక్రాలు అనేటువంటి సముద్రంలో దొరికేటువంటి ఈ యొక్క స్వామివారికి ఇష్టం అని చెప్పేసి వాటితో తయారు చేయించినటువంటి ఈ యొక్క విగ్రహము. ఈ యొక్క విగ్రహము ఎత్తు మొత్తం ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది, వీరు ఎక్కడి నుంచి తయారు చేశారు, ఇది వీటి కాస్ట్ ఎంత అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఈ యొక్క వినాయకుని ప్రత్యేకత ఏంటి?
నమస్తే అండి. ముందుగా అందరికీ గణేష్ నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా పేరు చైతన్య అండి. నేను శ్రీ కాకతీయ యూత్ సభ్యుడినండి. గత 24 సంవత్సరాలుగా మనము ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం అంటే ధూపదీప నైవేద్యాలతో కాకుండా ప్రకృతికి అనుకూలంగా మేము విగ్రహాన్ని తయారు చేస్తాము. ఎట్లా అంటే మేము పాస్లా ప్యారిస్ అట్లాంటివి ఏం వాడము. మట్టి విగ్రహంతో ఒక కాన్సెప్ట్ విగ్రహాన్ని తయారు చేశాము. ఈ సంవత్సరము మేము పెట్టినటువంటి విగ్రహం ఎలాంటి అంటే గోముతికి చక్రం. ఇది సముద్రంలో మనకు శంకులు గవ్వలు ఏ విధంగా దొరుకుతాయో గోముతికి చక్రాలు కూడా దొరుకుతాయి. గోముతి చక్రాలు ఏంటంటే లక్ష్మీదేవి స్వరూపం. ఇంటిలో ఆరోగ్యము, తర్వాత మన వ్యాపార అభివృద్ధికి, తర్వాత అందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ గోముతి చక్రాలని దేవుని ప్లేస్లో కానీ, వ్యాపార సముదాయాలలో గల్లా పెట్టెలలో కానీ, లేకుంటే లాకెట్ రూపంలో, చైన్ రూపంలో ధరిస్తారు. మేము దీన్ని చాలా కష్టమైందండి. ఇది ఇండోర్ నుంచి ఒక 20 కిలోలు, మదురై నుంచి ఒక 16 కిలోలు, తర్వాత హైదరాబాద్ నుంచి ఒక 15-16 కిలోలు, ఓవరాల్గా 55-60 కిలోలు పట్టిందండి. దాదాపుగా వాటి వరకే మనకు 55 నుంచి 60 వేల రూపాయల ఖర్చు ఓన్లీ గోమతి చక్రాలకే వచ్చింది. మాది ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా కాన్సెప్ట్ ఉంటుందండి. దాంట్లో మేము వెనక్కి తగ్గము.
రెండోది ఏంటంటే మా వినాయకుని ప్రత్యేకత ఏంటంటే 9 వారాలు 9 రోజులు ఉదయం సాయంత్రం గణపతి హోమము. ఒక మన శుక్రవారం రోజు దాదాపుగా 20 నుంచి 40 మంది మహిళల చేత కుంకుమ పూజ ఉంటుంది. ఒక ఆదివారం రోజు మహా గణపతి హోమము, మహా అన్నదానం, దాదాపుగా 1500 పైచీలకు మంది భోజనం చేస్తారండి. ఇంకా అదే కాకుండా నిత్య ప్రసాదము సాయంత్రం 800 మంది నుంచి 1000 మంది నిత్య ప్రసాదము మేము చేస్తాము. ఇదే కాకుండా ఆఖరి రోజు ఉద్వాసన అయిపోయిన తర్వాత వినాయకుని నిమజ్జనం ముందు లడ్డు వేలం పాట ఉంటుందండి. మా లడ్డు వేలం పాట 1,50,000 పైచీలకే వెళ్తుంది. ఇది 3 బాటల మీద ఉన్నటువంటి వినాయకుడు, చాలా పవర్ఫుల్ వినాయకుడు. ప్రజలు నమ్ముతున్నారు, మేము నమ్ముతున్నాము. లడ్డు తీసుకున్న వాళ్ళు ఎంతో ఒక్కొక్కరు మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు లడ్డు తీసుకున్నారు. గత సంవత్సరము 1,81,116కి వెళ్ళిందండి. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మేము ఈరోజు ఈ స్టేజ్కి రావడానికి కారణం దాతలండి. మాకు వరంగల్ ఫస్ట్ మా వాడ వాళ్ళు స్టార్ట్ చేస్తే మా అట్టవాడ వాళ్ళు, తర్వాత వరంగల్ జిల్లా వాళ్ళు, ఈ మిగతా 33 జిల్లాల వాళ్ళు కాకుండా వేరే కంట్రీస్ నుంచి కూడా మాకు కొద్ది కొద్దిగా, ఎందుకంటే ఇక్కడ వినాయకుని దగ్గర ఉండి వేరే కంట్రీలో పోయి సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా పంపిస్తున్నారండి. ముందుగా మీ టీవీ ఛానల్ తరపున మాకు సహకరించిన దాతలందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నామండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్ చేస్తున్నారు? మీరు ఎలా అనిపిస్తుంది ఈ వినాయక నవరాత్రులు జరుపుతున్న సందర్భంలో కానీ మీరు ఇండోర్ నుంచి ఇవన్నీ తీసుకొచ్చి ఇంత ఖర్చు పెట్టి చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు? ఎలా అనుభూతి కలిగింది?
ఇప్పుడు వినాయక చవితి అయిపోగానే వాడంతా బోసిపోతుందండి. ఈ 9 రోజులు కలకలగా ఉంటుంది. 10వ రోజు మళ్ళీ అందరం యూత్ మెంబర్స్ కలుస్తాము, 11వ రోజు ఎక్కడో అక్కడ వెళ్తాము. కానీ ఈ 9 రోజుల జ్ఞాపకాలని మిగతా 355 రోజులు గుర్తుపెట్టుకొని మళ్ళీ ఎప్పుడు వస్తా అని ఎదురు చూస్తుంటాం. యూత్ సభ్యులు ఒక్కసారి మా దాంట్లో కలిస్తే మళ్ళీ వేరే దగ్గర పోరండి. ఎందుకంటే డబ్బు గురించి మేము ఆలోచించాము. ఆ దేవుడు ఏదో ఒక రూపంలో మాకు దాతల రూపంలో, లేకుంటే అన్నదానం చేసేవాళ్ళు కానీ, విగ్రహదాతలు కానీ, ఒకరోజు ప్రసాదం చేయడానికి కానీ, లేకుంటే దేవునికి పూజా కార్యక్రమాలకు వస్తువులు ఇవ్వడానికి కానీ, అన్ని రకాలుగా మాకు దేవుడు సహకరిస్తున్నాడు. మేము అదే భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏది కోరుకున్నా కానీ ఖచ్చితంగా వారి కోరిక నెరవేరుతుందండి.
మీరు చెప్పండి, ఇక్కడ మీరు గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్లో మీరు వినాయకుని సంబంధించి నవరాత్రులు జరుపుతూ ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడ ప్రతి కోరిక నెరవేరుతుంది. మా దగ్గర ప్రతిదీ కానీ ప్రతిరోజు నిత్యప్రసాదం బాగుంటుంది. మాకు భక్తులు సాయంత్రం తాకిడి బాగుంది. లాస్ట్ టైం మేము చిన్న కొబ్బరికాయలతో చేసాము, అనూహ్య స్పందన వచ్చింది. శ్రీఫలంతో చేసాము, అనూహ్య స్పందన వచ్చింది. ఈసారి ఈ గోముఖి చక్రాలతో చేయమని లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మేము ఇది చేయడానికి నిశ్చయించాము.
అంతేకాక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం గణపతి నవరాత్రి మండపాలకు ఉచిత కరెంటు సరఫరా ఇస్తున్నందున వరంగల్ తూర్పు నియోజకవర్గ మంత్రి గారు శ్రీ కొండా సురేఖ కృషితో ఉమ్మడి వరంగల్ జిల్లా గణపతి ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని వరంగల్ తూర్పు నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎలగం సత్యనారాయణ గారు తెలియజేస్తున్నారు.
రోజు గణేష్ మండపాలకు మన రాష్ట్ర ప్రభుత్వం మరియు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు హఠాత్తుగా ఒక 3 రోజుల క్రితం ఒక నిర్ణయం తీసుకొని గణేష్ మండపాలకు ప్రతి మండపానికి ఉచిత కరెంట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని మేము సంతోషిస్తున్నాం. ఎందుకంటే ప్రతి గణేష్ మండపానికి 2 నుండి 3 కిలోవాట్ల కరెంటు అవసరం ఉంటుంది. దానికి అనుగుణంగా కరెంటు వాళ్ళు ఎన్పిడిసి వాళ్ళు 3 కిలోవాట్లకు ప్రతి మండపానికి సుమారుగా ఒక కిలోవాటుకు 1800 రూపాయలు ఉంటుంది. అంటే 3 కిలోవాట్లు అంటే 5400 రూపాయలు సుమారుగా ప్రతి మండపం వారు బేరీ చేయబడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఉత్సాహంగా గణేష్ మండపాలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉచితంగా వేయడాన్ని సంతోషిస్తూ ప్రతి ఒక్క యూత్ ఈ వినాయకులను ఏర్పాటు చేయడం, యూత్ వారు ఎక్కువగా పాల్గొంటారు. భక్తి భావాలతో చేసే పండగ కాబట్టి దీనికి ప్రథమంగా విఘ్నేశ్వరుని ఈ ప్రతి పూజలో కూడా విఘ్నేశ్వరుని ప్రథమంగా కొలుస్తారు. కాబట్టి ఈ గణనాథుకి ప్రతి గల్లీలో, వాడలో మరియు మహిళలు, పెద్దవాళ్ళు అనుకుంటా ప్రతి ఒక్కరూ మేము సైతం అని ముందుకొస్తారు. కాబట్టి దీనికి ఈ సంతోషంగా, ఎందుకంటే ఇదొక భాగం, ప్రభుత్వం ఉచితంగా ఇంటికి కరెంటు ఇచ్చుకుంటూ మరి అదేవిధంగా వినాయకులు ఏర్పాటు చేసుకునే మండపాలకు కూడా ఉచితంగా వేయడాన్ని ప్రజలు చాలా ఆస్వాదిస్తారు, సంతోషిస్తారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రజలపై ఎలాంటి భారం పడకుండా ఎంత మంచి నిర్ణయాలు తీసుకుంటారని ప్రజలు కూడా భావిస్తున్నారు. వరంగల్ మంత్రివర్యులైన కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ నిర్ణయం, కరెంటు ఉచిత నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే మేము భావిస్తున్నాం వరంగల్ తూర్పు ప్రజలము మా మంత్రి గారు సురేఖ మేడం ఉండబట్టిగానే ఈ ఉచిత కరెంటు రాష్ట్ర వ్యాప్తంగా వరించిందని. ఎందుకంటే దేవతలపై ప్రేమతోని ఆమె శాఖను ఏ సమర్థవంతంగా నిర్వర్తిస్తుంది కాబట్టి ఆ శాఖ పరంగా చూస్తే ఆ శాఖలో ఉన్న ప్రతి అంశాన్ని ముందుకు తీసుకొని ఇప్పుడు మేడారం సమ్మక్క సారలమ్మలది కూడా గత ఒక 5-6 మాసాల ముందే దానికి 150 కోట్ల రూపాయలు వెచ్చించడం. గత ప్రభుత్వాలలో చూసుకుంటే ఒక నెల ముందుండేది, కానీ ఒక ప్రణాళికాబద్ధంగా ఉన్న మంత్రివర్యులు కొండా సురేఖ కాబట్టి ప్రణాళిక ప్రకారంగానే ఈ రాష్ట్ర ప్రజలకు ఒక వరం రూపంలో ఈ గణపతి మండపాలకు ఉచిత కరెంటు నిర్ణయం తీసుకున్నారని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సంతోషాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది.
వినాయకుని గోమతి చక్రాలతోటి సముద్ర తీరంలో ఉన్నటువంటి చక్రాలతోటి చేయించడం జరిగింది. ఇది మదురై, చెన్నై ఇక్కడ నుంచి మదురై నుంచి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ మూడు బాటల మధ్యలో ఉన్నటువంటి వినాయకుడు చాలా మహిమగల వినాయకుడు. ఇక్కడ కోరికలు కోరుకుంటే చాలా మంచిగా జరుగుతుందని చెప్పేసి వీళ్ళ నమ్మిక. ఎప్పుడైనా ప్రజలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వరంగల్లో మొట్టమొదటి విగ్రహంగా చెప్పబడుతున్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వినాయకుడిని దర్శించుకొని ప్రతి ఒక్కరూ పునీతి కావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి యూత్ అసోసియేషన్ వారు తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కృష్ణతో శ్రీనివాస్, Sun 1.